దేవుణ్ణి స్తుతించుదాము, ఘనపరుచుదాము. మన ఇండియాలో ఉన్న ప్రజల కొరకు, మన భారతదేశంలో ఉన్న ప్రజల కొరకు మనం విజ్ఞాపన చేద్దాం. ఆయనకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిగల దేవుడా స్తోత్రం. సైన్యములకి అధిపతి స్తోత్రం. మీకే మహిమ ఘనత ప్రభావం చెందును గాక. ఆమేన్. గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, స్తుతులకు అర్హుడా స్తోత్రం. సర్వాధికారి, సర్వశక్తిగల దేవుడా, నీకే మహిమ ఘనత ప్రభావం చెందాలి తండ్రి. నాయన, నరులను మీరు ప్రేమించి దేవా నీ అద్వితీయ కుమారుని ఈ భూలోకానికి పంపించారు. అందుకు నేను స్తుతిస్తున్నా తండ్రి నాయన. అయ్యా, మాకు ఇచ్చిన రక్షణ బట్టి నాయన ప్రభా, మా కుటుంబాలకు ఇచ్చిన రక్షణ బట్టి మేము స్తుతిస్తున్నాం. మీరు రక్షణ ఇవ్వకపోతే మేము ఏ పాటి వారు, ఎంతటి వారు దేవా, మేమేమైపోతాం, తండ్రి నాయన. అంత గొప్ప రక్షణ మేము పొందుకుంటాకు మీరే కృప చూపించారు దేవా. మా ప్రతి అవసరత మీరు తీర్చగల సమర్థులు నాయన. ఇదిగో తండ్రి గారు, అలాగే భూలోక ప్రజలకు ఎంతోమందికి రక్షణ ఇచ్చారు. ఎంతోమందిని దేవా మీరు వాడుకుంటున్నారు. ఎంతోమందిని మీరు నీ కృప చేత, కనికరం చేత ఉచితమైన రక్షణ ఇచ్చి మీరు అనేక కుటుంబాలను కాపాడుతున్నారు తండ్రి. స్తోత్రం దేవా. అనేక మంది కుటుంబాలకు నీ రాజ్యానికి దేవా సిద్ధపడుతున్నారు తండ్రి. సిద్ధపరిచి నాయన స్థలాలు నాయన తీసుకెళ్ళటానికి మీరు నీ పిల్లలుగా ఎన్నో కుటుంబాలను మీరు బలపరుతున్నారు, సిద్ధపడుతున్నారు, రక్షణ ఇస్తున్నారు. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నాయన ప్రభా, నరులారా తిరిగి రండి, నరులను మట్టిగా చేస్తున్నాను మీరు సెలవిచ్చారు దేవా. ఆ పిలుపు మేము లోబడటానికి మాకు అవకాశం ఇచ్చారు దేవా. స్తోత్రం దేవా. అలాగే దేవా, నువ్వు ఇచ్చిన తండ్రి అవకాశం దేవా గొప్పదే తండ్రి నాయన ప్రభా. నాయన, ఇంకా మా భారతదేశంలో, మా ఇండియాలో ఇంకా అనేక మంది రక్షణ లేని వాళ్ళు ఉన్నారు తండ్రి. వాళ్ళకి రక్షణ నీ కృప అనుగ్రహించండి, కనికరం దయచేయండి. ఇక్కడ వారి దినాల్లో ఇంకా అనేక మంది రక్షింపబడటానికి, రక్షణ పొందుకుంటానికి నీ కృప నీ కనికరం దయచేయండి దేవా. ఇదిగో నాయన ప్రభా, మా ఇండియాను, మా ఇండియా ప్రజలను కాపాడండి. మా ఇండియాలో ఉన్న అధికారులు దేవా ఇదిగో నాయన ప్రభా కాపాడండి. అలాగే తగిన జ్ఞానం నాయన, మంచి జ్ఞానం దయచేసి దేవా ఇదిగో నాయన ప్రభా, నిన్ను ఎలా తెలుసుకోవాలో వాళ్ళకి ఇంకా జ్ఞానం ఇంద్రియాలు దయచేయండి దేవా. ఇదిగో నాయన ప్రభా, మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న తండ్రి అయ్యా కే పాల్ గారి ద్వారాగా ఎంతో ఘనమైన సువార్త ప్రకటించారు దేవా. కే పాల్ గారి ద్వారాగా నాయన ఘనమైన సువార్త అధికారులకు మీరు ప్రకటించారు. బలమైన బలిష్ఠులకు నాయన సువార్త ప్రకటించారు. నాయన బలహీన వర్గాలకు సువార్త ప్రకటించారు. కుల భేద వర్గం అనేది లేకుండా కే పాల్ గారి ద్వారా మీరు సువార్త ప్రకటించారు.
గొప్ప దేవుడు నాయన ప్రభా, ఆయన్ని ఈ ప్రపంచం మీద నాయన 150 దేశాలకు దేవా ఆయన్ని మీరు వాడుకున్నారు. ఆ 150 దేశాలకు అధికారులకి కన్నా పక్క దేశాలకు గట్రా తెలుసుకునేలాగా అంత గొప్ప ప్రవక్తను మీరు నాయన ప్రభా సేవకుడిగా మీరు నిర్ణయించుకుని నిశ్చయించుకొని ఈ సువార్తను ప్రకటించుకున్నారు దేవా. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, ప్రతి అధికారి, ప్రతి నాయకుడు, ప్రతి నాయన ప్రభా అయ్యా గవర్నమెంట్ ఎంప్లాయర్లు నాయన ప్రభా, ప్రతి ఆఫీసర్లు, ప్రతి నాయన ప్రభా చిన్న అధికారి కానివ్వండి పెద్ద పై అధికారుల వరకు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు, పోలీస్ ఆఫీసర్లు, సిఐడి నాయన అనేక మంది లాయర్లు, నాయన అనేక మంది దేవదిగో నాయన ప్రభా వైస్ ప్రెసిడెంట్లు, ప్రెసిడెంట్లు నాయన ప్రభా నెంబర్లు అనేక మంది దేవదిగో నాయన ప్రభా అయా ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు నాయన ప్రభా జిల్లా మంత్రులు నాయన అందరూ నాయన ప్రభా ఆయన చేతి కింద ప్రార్థన ఆయన చేయించుకున్న వారే, ఆయన ఆశీస్సులు పొందుకున్నవారే, ఆయన మీటింగ్లో కలిసిన వారే, ఆయన మీటింగ్ మహాప్రభావం జనము, ఆయన మీటింగ్ మహా వరదలాంటి మహా సముద్రంలాంటి జనాలు తండ్రి నాయన 5 లక్షల మంది, 7 లక్షల మంది దేవా ఆయనకి ఆ మీటింగ్లో ఎంతోమంది నాయన మీరు ఆకర్షించుకుని చేర్చుకుని దేవా నీ దీవెనలు ఇచ్చిన కుమ్మరించిన నీ కృప, ఆ కృపే ఆ దీవెనలే తండ్రి ఇప్పుడు మా ఇండియాని మా భారతదేశాన్ని కాపాడుతున్నాయి నాయన. అలాంటి సేవకులు ఉండబట్టి, అలాంటి నాయన నీ శిశువులు సువార్థికులు ఉండబట్టి, అలాంటి దైవజనులు ఉండబట్టే దేవా మా ఇండియాని మా భారతదేశాన్ని మీరు కాపాడుతున్నారు. అలాంటి నీతిమంతులు ఉండబట్టే కాపాడుతున్నారు తండ్రి నాయన. 10 మంది విశ్వాసులు, 10 మంది నీతిమంతులు ఉంటే చాలు మీరు కాపాడతారా సొదొమ గొమొర్రా పట్టణాలు అని అబ్రహాంతో మీరు ఆనాడు మీరు మాట్లాడారు. ఆ మాటలకు మీరు జవాబిచ్చారు. అలాగే దేవా నాయన ఇప్పుడు మాకు కాపాడుతున్నారు, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన ఈ రాకడ దినాల్లో ఇంకా అనేక మంది ఆత్మలు సిద్ధపరచుకోవటానికి, నీ లెక్క పూర్తి అవటానికి, నీ లెక్క అమూల్యమైన లెక్క సంపూర్ణం అవటానికి మీరు కనిపెడుతున్నారు తండ్రి. స్తోత్రం దేవా. ఇదిగో నాయన మా ఇండియా మా భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రుల్ని కాపాడండి, ప్రధానమంత్రులను కాపాడండి, రాష్ట్రపతులను కాపాడండి, రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర ఉన్న అయ్యా తండ్రి నాయన మంత్రుల్ని నాయన రాష్ట్ర మంత్రులను కాపాడండి, జిల్లా కలెక్టర్లు కాపాడండి, అలాగే దేవ పోలీసు వారిని కాపాడండి. దేవ నాయన ప్రభా కలెక్టర్లను, పోలీసు వారిని, జిల్లా కలెక్టర్లను నాయన ప్రభా మంత్రులను, ప్రధానమంత్రి, రాష్ట్రపతులు కాపాడండి. దేవ మోదీ గారు నాయన ప్రభా ప్రధానమంత్రిని కాపాడండి, అభిషేకాన్ని కాపాడండి. దేవ నాయన ప్రభా వాళ్ళ కుటుంబీకులను కాపాడండి తండ్రి. నాయన ప్రభా అలాగే నాయన ప్రభా అయ్యా స్త్రీలు, హోంమంత్రులు స్త్రీలు నాయన ముఖ్యమంత్రులు వీళ్ళందరినీ కాపాడండి. స్తోత్రం దేవా. నాయన ప్రభా, అలాగే దేవా గొప్ప దేవా నాయన ప్రభా, నాయన ఇంకా అనేక మందిని మీరు కాపాడే సమర్థులు. వాళ్ళకి ఆ నాయకులకు తెలివి జ్ఞానం నీ కృప అనుగ్రహించండి దేవా. ఆయా దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఎలాగ ముందుకు తీసుకెళ్లాలో, ఎలాగ అభివృద్ధి పరచాలో, కంపెనీ ఎలా తీసుకురావాలో నాయన, వ్యాపారాలు ఎలా తీసుకురావాలో, బిజినెస్లు ఎలాగ తీసుకురావాలో తండ్రి నాయన, సైన్యాన్ని ఎలాగ ముందుకు నడిపించాలో వాళ్ళకి నీ బలము, నీ శక్తి, నీ జ్ఞానం అనుగ్రహించండి దేవా. స్తోత్రం. అలాగే దేవా మా పోలీస్ సైన్యం వారు తండ్రి ఎంతో రక్షణ దళాలు ఉన్నాయి. ఆ లక్షల దళాలు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి దేవా. స్తోత్రం. అలాగే ఆర్మీ వారు ఉన్నారు తండ్రి, ఆర్మీ పోలీసులు దీవించండి దేవా. ఆర్మీ నాయన ప్రభా అయ్యా బార్డర్లో కాపాడుతున్నారు తండ్రి నాయన. ఆర్మీ కుటుంబీకులకు నీ కృప అనుగ్రహించండి. ఆర్మీ కుటుంబంలో మా భారతదేశం ఇండియా గురించి ప్రాణాలు కోల్పోయిన వారికి నెమ్మది మనశ్శాంతి దేవా వారి కుటుంబాలకు దయచండి, ఆధారం దయచండి. గవర్నమెంట్ల ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ని దీవించండి నాయన. మా రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ని దీవించండి. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా గవర్నమెంట్ ఎంప్లాయీలు ప్రతి కుటుంబాన్ని, స్త్రీలు పురుషులు దీవించండి. అలాగే మా భారతదేశంలో ఉన్న నాయన ప్రభా మా ఇండియాలో ఉన్న తండ్రి ఇలా అయ్యా కోట్ల మంది ప్రజల్ని కాపాడండి, రక్షించండి. యుద్ధాలు పోరాటాలు నాయన నాయన మానభంగాలు హత్యలు జరగకుండా కాపాడండి నాయన. ఇదిగో రౌడీజం, దోపిడీజం, దొంగలు నాయన ప్రభా అయ్యా అరికట్టే మా కృప అనుగ్రహించండి. మా భారతదేశానికి, మా ఇండియాకు గవర్నమెంట్కి దొరకటానికి కృప అనుగ్రహించండి. అలాంటివి జరగకుండా పోలీసు ఆఫీసర్ల ద్వారా, గవర్నమెంట్ ఎంప్లాయీల ద్వారా అరికట్టడానికి నీ కృప అనుగ్రహించండి. అలాగే నాయన తండ్రి, నాయన తండ్రి, అలాగే ఎంతోమంది ఇదిగో నాయన నక్సలైట్లు తండ్రి నాయన ప్రభా, అలాగే అయ్యా తీవ్రవాదులు నాయన ప్రభా, ఇదిగో నాయన తండ్రి, అలాగే నాయన నాయన ఎన్నో బాంబులు వేసి పేల్చాలని మా ఇండియాని మా భారతదేశాన్ని పాడు చేయాలని ఎంతో కనిపెట్టుకుని చూస్తున్న అలాంటి వారిని దేవ ఇదిగో నాయన ప్రభా మీరు గవర్నమెంట్కి దొరికేలా కృపను గ్రహించండి దేవా. స్తోత్రం దేవా. ఇదిగో నాయన తండ్రి, అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా ఉగ్రవాదిని అరికట్టే కృప నుండి ఉగ్రవాదులు పట్టుకుని దేవా ఇదిగో నాయన గవర్నమెంట్కి నీ కృప అనుగ్రహించండి దేవా. నేను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవ ఇదిగో నాయన తండ్రి, అలాగే ఉగ్రవాదులు నాయన ప్రభా అయ్యా అందరిని వేరువేత వేరేయటానికి కృప అనుగ్రహించండి దేవా. గవర్నమెంట్ దేవా మీరు బలపరచండి. అలాగే దేవా నెమ్మది దయచండి. మా ఇండియాకు భారతదేశానికి నెమ్మది ఉంది నాయన. కావాల్సిన ఆహార పదార్థాలు భూమి నుండి సమృద్ధిగా మొలవడానికి మీ కృప అనుగ్రహించండి. నీళ్ళ విషయంలో నీ కృప ఉంది, ఆహారం విషయంలో నీ కృప ఉంది.
అయ్యా ఆక్సిజన్ విషయంలో నీ కృప ఉండి మా భారతదేశంలో ఇండియాలో ప్రతి ఒక్కరిని మీరు కాపాడి ముందుకు నడిపించండి. మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న తండ్రి క్రైస్తవులు ముస్లింలను దీవించండి, క్రైస్తవులు దీవించండి నాయన తండ్రి నాయన ప్రభా. అయ్యా హిందువులను దీవించండి. మా భారతదేశంలో ఇండియాలో ఉన్న హిందువులను దీవించండి, క్రైస్తవులను దీవించండి, ముస్లింలను దీవించండి. ఐక్యత సహోదరు ప్రేమ కలిగి ఉండే కృపను ఉండి దేవా, కలహాలు లేకుండా గొడవలు లేకుండా మీ కృపను అనుగ్రహించండి నాయన. గంధాల జోలికి వెళ్లకుండా క్రైస్తవులకు బుద్ధి జ్ఞానం దయచేయండి నాయన ప్రభా. వాళ్ళ దేవుళ్ళ జోలికి కానీ వాళ్ళ దేవతల జోలికి కానీ నాయన వెళ్లకుండా క్రైస్తవులకు బుద్ధి జ్ఞానం దయచేయండి. గొడవలు కలహాలు లేకుండా మీ కృపను అనుగ్రహించండి దేవా. నేను స్తుతిస్తున్నాను దేవా, స్తోత్రం. అలాగే దేవా నాయన ప్రభు తండ్రి గారు, నువ్వు గొప్ప దేవుడు తండ్రి నాయన, జీవాధిపతి, నీ కుమారుడు త్వరగా రానన్నాడు తండ్రి నాయన. అయ్యా అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నీకే స్తుతి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఫరో సైన్యానికి నువ్వెవరో తెలియజేసుకున్నావు, తెలియజేసిన మహా తండ్రి నీవే నాయన. ఫరో సైన్యానికి నువ్వెవరో తెలియజేసుకున్నవాడు నీవే. అలాగే అనేక రాజులకు దేవా నువ్వు అయ్యా తెలియజేసుకున్నావు తండ్రి. అద్భుతముల ద్వారా, మహత్కార్యాల ద్వారా, సూచక్రియల ద్వారా దేవా నువ్వు తెలియజేసుకుని నీ బలాన్ని నిరూపించుకున్నావు. అందుకే నేను స్తుతిస్తున్నాను దేవా. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం దేవా, నీ కుమారుడైన అద్వితీయ కుమారుడికి అయ్యా ఇదిగో నాయన నామకరణం ఇచ్చారు దేవా. అందుకే నేను స్తుతిస్తున్నాను దేవా, గొప్ప దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా ఉన్నవాడు నీవే, అనేవాడు నీవే, అయ్యా కడపడివాడు నీవే. నీ కుమారుడు త్వరగా నాయన మళ్ళీ మీరు పంపిస్తున్నారు, ఆయన త్వరగా రాబోతున్నాడు తండ్రి. మేమందరం ఎత్తపడే గుంపులో ఉండే కృపలో ఉండి దేవా, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తండ్రి వాళ్ళకి నీ కృప, నీ ప్రేమ, నీ కనికరం అయ్యా దయచేయండి. వాళ్ళ కుటుంబాలకు నాయన రావాల్సిన దేవుళ్ళు ఆరోగ్యమును బలమును శక్తి దయచేయండి దేవా. ఈ సాతానులు నాయన ప్రభా అయ్యా దురాత్మలు తండ్రి నీ సన్నిధి నుంచి వచ్చిన దురాత్మలు కానీ సాతానులు కానీ నాయన పీడింపబడుతున్న కుటుంబాలను, పీడింపబడుతున్న తండ్రి బ్రదర్లను విడిపించండి. మీరే మహిమ ఘనత ప్రభు పొందుకోండి దేవా. మా కొరకు త్వరగా మా రక్షకుడైన క్రీస్తు మహాప్రేమ స్తుతి ప్రార్థన మీకే సమర్పించుకుంటూ బతిమలుకుంటున్న దేవ సాయం చేయండి. మా ఇరుగు వారం నాయన మండల ప్రజలను, మా మండల అధికారులను, మా గవర్నమెంట్ని దీవించండి దేవా. ఇగో నాయన ప్రభా, అలాగే దేవా మా ఇరుగు పొరుగులు, మా ఇంటి పక్కలు అందరిని దీవించండి దేవా. స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా మా ముఖ్యమంత్రి గారు నాయన ప్రభా చంద్రబాబు నాయుడు దీవించండి, ఉప ముఖ్యమంత్రి పవన్ దీవించండి దేవా. ఇదిగో నాయన అయ్యా లోకేష్ని దీవించండి. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా మా ఎమ్మెల్యేలు దీవించండి, మా మంత్రులను దీవించండి నాయన, మా ఇంజనీర్లు దీవించండి, మా సైంటిస్టులను దీవించండి అయ్యా. ఇదిగో నాయన ప్రభా మా మాస్టర్లు దీవించండి దేవా, మా పోలీసు వారిని దీవించండి, మా డాక్టర్లు దీవించండి, సిస్టర్లను తయారులను దీవించండి. గొప్ప దేవ మా ఆయా ఆంధ్రలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, కాపాడండి దేవా.
కంపెనీలు అభివృద్ధిపరచండి, టెక్నాలజీ అభివృద్ధిపరచండి. అనేక మా బీడీసీ వ్యాపారాలు రావడం కృప అనుగ్రహించండి. అలాగే నాయన సముద్రం మీద గంటకెళ్ళి పల్లీలు దీవించండి దేవా, స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభు, మా ఇండియన్, మా భారతదేశం మీరు కాపాడే గొప్ప దేవుడు. అలాగే మా ఆంధ్రాన్ని మీరు ప్రతి ఒక్కరిని మీరు కాపాడే సమర్థులు. మీరే మహిమ ఘనత ప్రభు పొందుకోమని మా కొరకు త్వరగా క్రీస్తు మహాప్రేమలో స్తుతి ప్రార్థన మీకు సమర్పించుకుంటూ బతిమాలు వేడుకుంటున్నాను మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రిని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడ న్యూ సావశుప్రియాల రాక సదాకాలము తోడుండి ఆయన మనలందరినీ నడిపించి మహిమ ఆయనకి ఇష్టలేని పిల్లలకు సమాధానము ఇచ్చి ఆయన ఆత్మ తోడుండునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలండి, స్తోత్రం. ఆమేన్. God bless you, God bless you. స్తోత్రం, గొప్ప దేవా, స్తోత్రం.